చూసినారా, ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లో పెట్టినుండే తొట్టెలో, పెద్ద తొట్టి. అయితే ఎన్ని కాయలు ఇచ్చిందో ఈ చెట్టు, ఎన్ని కాయలు అంటే ఇయర్లీ ఇది చెట్టు కూడా కాయలు హైబ్రిడ్, ఇంత పొడవు కాస్తాయి కాయలు. రెండు కాయలు అయితేనే సాంబార్ అయ్యేలాగా. ఆకు కూడా మస్తు సార్లు నేను పప్పులో వేసిన, తాలింపు చేసిన. అయితే ఏం చేసినా మేము ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచి నేను ఇది కట్ చేయలే. అంటే ఈ మధ్య వర్షం పడ్డప్పుడు బాగా ఇగుళ్ళు వచ్చేస్తుంది, అవన్నీ ఇట్లా తుంచేసి దాన్ని మళ్ళీ ఇగులు పెడుతుంది, కాయలు కాస్తుంది. అయితే ఏం చేసినా ఇది తీసుకెళ్ళి ల్యాండ్లో పెట్టేస్తే మస్తు కాస్తుంది కదా. అయితే మా వారు మా బాబు ఏం చేసారంటే తొట్టి బలగొట్టేసారు, పోతే పోయిందని. ఇంకా తీయడానికి రాలే, తొట్టి బలగొట్టేసి మొత్తం ఇందులో అట్లనే గడ్డ గడ్డ తీసి సంచిలో పెట్టేసి కట్టేసినారు. ఇప్పుడు తీసుకెళ్ళి ల్యాండ్లో పెడతా, చూపిస్తా. ఎంత బాగుందో చెట్టు, ఫైవ్ ఇయర్స్ దాటింది చెట్టు. కాయలు ఎంత టేస్ట్ ఉంటుంది, ఎంత హైట్ ఉంది చూడండి అసలు. పైన తొట్టులో ఉండే ఎన్ని రోజులు. ఇంకోటి వామాకు కూడా ఉంది తొట్టి, ఫుల్గా ఇంతంత ఎత్తు అయిపోయినాయి వామాకు కూడా. అది తొట్టి తొట్టే పట్టుకెళ్తా, ఎందుకంటే ల్యాండ్లో పెడితే మంచిగా వచ్చేస్తాయి కదా. పైన ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, అన్ని రకాలు కూడా ఒక్కొక్కటే మార్చేద్దాం అక్కడికి. ఇక్కడ ఉండగా కూడా అక్కడ పెట్టిపించేస్తా.
చూసారా, పైన మునగ చెట్టుకి ఏం అవ్వకుండా తొట్టిని అట్లా బలగొట్టేశారు. ఆన్లే తొట్టి పోతే పోయింది, చెట్టుకి ఏం అవ్వలే. ఇక అవన్నీ తీసేసి పగలగొట్టి సేఫ్గా కిందకి పట్టుకొచ్చారు. ఇది వచ్చేసి కప్రెల్లాకు, వామాకు. చిన్నప్పుడైతే మేము రాయలసీమలో దీన్ని కప్రెల్లాకు అనేవాళ్ళం. ఇక్కడైతే తెలంగాణలో వామాకు అంటాము. దీన్ని కూడా తీసుకెళ్లి ల్యాండ్లో పెట్టేస్తా.
ఇది వచ్చేసి మా పాత ఇల్లు ఉన్నప్పటి నుంచి ఉండే. మా పిల్లలకి సర్ది అయితే ఇది వామాకు మొత్తం రసం తీసి కొంచెం ఉగ్గి గిన్నెలో కొంచెం పొయ్యి మీద కలపెలా అనిపించేట్లా వేడి చేసేసి తాగిపించేదాన్ని. ఇప్పటికి కూడా ఎప్పుడన్నా ఈ వామాకు బజ్జీలు వేస్తాం, మస్తుంటాయి. సర్దికి జలుబుకి ఇవంతా కూడా మంచిది. చూడండి గిల్లి గిల్లి అంతా ఎట్లయిందో, కొమ్మలు కొమ్మలు ఇట్లా. అయితే ఈ తొట్టె అయితే పాత ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఉన్న తొట్టె. దీనిలో అయితే పెద్ద తొట్టె తర్వాత తెచ్చినాం, అది పలకొట్టేసినాము. ఇప్పుడు ఇది కూడా అందులో పెట్టేస్తా. ఇంకా భూమిలో పెడితేనైతే ఎక్కువ అల్లకపోతుంది మొత్తం.
వీటితో పాటుగా ఇంకొన్ని మొక్కలు తీసుకెళ్దామని చెప్పి నర్సరీకి వెళ్ళిన. ఎందుకంటే దూరం నుంచి తెప్పించేటప్పుడు ఓన్లీ పెద్ద మొక్కలు తెప్పించిన, ఈ చిన్న చిన్నవి కొన్ని నర్సరీలోనే తీసుకోవచ్చులే అని చెప్పేసి మేము వీళ్ళ దగ్గరే చెట్లు పెట్టించింది. అయితే ఇక్కడ వెళ్ళిన ఇంకొన్ని మొక్కలు తీసుకుందామని చెప్పి.
ఇగో మాకు మొక్కలు పెట్టిన దగ్గర వచ్చిన గోరింటాకు చెట్టు అవి ఇవి కొన్ని చెట్లు తీసుకుందామని. అయితే వంకాయలు ఉన్నాయి తెంపుకోపమ్మా అన్నాడు, తెంపుతున్నా. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎంత బాగుంటది కదా. అయితే నర్సరీలో ఉన్న చెట్లు, నర్సరీలో ఇక్కడ పెట్టిన చెట్లు కొన్ని ఇట్లా ఇట్లా పడితే ఇట్లా వచ్చినాయంట. అవునా?
మస్తు వచ్చిన వాళ్ళకి అందరికీ ఇస్తుండంటగా.
నిన్న మేడం గారు కోసుకున్నారండి, కోసుకోమంటే మాత్రం వద్దాం కాదమ్మా.
బా, మస్తున్నాయిగా.
నిన్న అలాగే చెంగులు కోసేసుకున్నదండి, ఆవిడే కోసేసుకుంది.
ఎవరు?
నిన్న నిన్న వచ్చారండి, అడగంటే మూడు కేజీలు కాయలు ఉంటాయి ఏకంగా.
ఆ,
చెట్లన్నీ ఆవిడే కోసిపోయింది. ఈ కాపాలేదు ఇంకనే ఇవి కూడా కోసుకున్నామండి.
అవును కానీ ఇవి ఇవి ఎందుకు వేసినావు ఇట్లా? అంటే ఇత్తనాలు వేసినావా?
ఆ ఇత్తనాలు అసలు మొలుతున్నాయి లేదు, ప్యాకెట్లు తెస్తామండి అమ్మటానికి. ఆంధ్ర ఇరవై ఐదు రూపాయలు ప్యాకెట్ కన్నా అక్కడ ఉన్నాయి. అన్ని దోసకాయ ఇత్తనాలు, పచ్చిమిరపకాయ ఇత్తనాలు, అన్ని రకాల ఇత్తనాలు ఉన్నాయండి ఇంటికని.
ఆహా.
ఆ ప్యా ఆ ప్యాకెట్లు అమ్ముతాను, మొలుతున్నాయో లేదో అని కట్టారన్నమాట అండి.
మరి
మొలిసినాయి అండి ఇత్తనాలు.
నెక్స్ట్ మన ల్యాండ్లో తెంపుదాం ఇట్లా. ఫ్రెష్ ఆర్గానిక్, ఏ మందు లేకుండా మంచిగా ఎరువుతోని పండించిన వంకాయలు. అబ్బో ఎంత బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ చెట్లన్నీ ఇట్లా వేస్తారు కదా నర్సరీలో. చూడండి తులసి వనం అయిపోయింది.
వెళ్ళారండి మళ్ళీని,
ఇగో కొన్ని ఏమన్నా అవి రకాల గోరింటాకు చెట్టు అవి ఇవి ఏమన్నా తీసుకెళ్ళి పెడదామని నిన్న వెళ్ళినా.
నిన్న వెళ్ళారండి.
ఆ,
ఎలా ఉన్నాయండి? మళ్ళీ ఎప్పుడైనా పని ఉన్నప్పుడు వస్తాను, కలుపుకి గడ్డి మందు కొట్టినప్పుడు వస్తానులేండి.
బాగున్నాయి, అన్ని పచ్చగున్నాయి.
ఇంక ఈ లోపల నాకు పని ఉంటుంది అక్కడ.
ఓకే
పురమాయించడానికి మరి పాక వేయమన్నారు, ఒకవేళ వేయమంటే మీరు చెప్తే ఎవరినొకరిని ఇంకో ఇద్దరు కూలీలు పెట్టుకుని వేసి వేసేస్తారు.
వేసే మరి ఇప్పుడు ఇప్పుడు వేస్తావా?
మరి మీరు చేసే పురమాయితే పురమాయిస్తారండి.
పో మరి పోదాం, చూసుకో.
సత్యబాబు వచ్చాక ఆయన ఆయన గారిని పెట్టి ఇద్దరు
ఆ, చెప్పిండు సత్యబాబు నాన్న తీసుకెళ్ళండి అని. కావాలండి అంటే చెట్లు తీసుకుంటూ అట్లనే రెండు బెంచ్లు అదేంటిది సిమెంట్ కుర్చీలు తీసుకెళ్ళి వేద్దాం అనుకుంటున్నాం.
అదే అదే ఏం చేయాలండి అక్కడ మొత్తం మీద ఏదో ఏదో పాక ఉండాలండి.
గుడిసె చూస్తే పెట్టేయచ్చు మనము.
వర్షం వస్తే అందులోకి వెళ్తాకే కుదరదండి, లేకపోతే మళ్ళీ
చాలే ఏం తీసుకోవట్లే.
ఎందుకు ఉండండి ఉండండి
ఎంత తెంపినా ఎన్ని చేసినా కనిపిస్తుంది. మస్తు నాకు నా బిడ్డ కనబడతాను.
అయిపోయినా నిన్న ఎన్ని కాయలు ఆవిడ కోసుకుపోయింది అన్నమాట నిన్న.
దా ఈ చెట్లు చూద్దా.
నిన్న రాలను
ఇగో ఇన్ని కాయలు. ఇది తీద్దురావా మైదాకు చెట్టు? చెట్టు
ఏదండి
గోరింటాకు చెట్టు
నిన్న వెళ్ళిపోడండి. నిన్న ఈ టైం ఇక్కడ ఉన్నామండి మేము అందరం కూడా.
ఇది కిందికి ఉంది, తీయ తీయచ్చా?
పెద్ద తీద్దారు, చిన్నది పాతారండి, తీద్దారండి.
ఇది పెద్దగా ఉంది. ఇంకోటి గన్నేరు చెట్టు రెండు కావాలి.
తీయమంటారా?
మేడం గారు, లేకపోతే ఇందులో తీయమంటారా?
రెండు ఒకే. ఏది బాగుంటది?
ఏనోటి మొత్తం అన్ని ఒకటి అండి, బండి బండి.
పెద్దదే తీసుకోండి, లేకుండా
ఇది పెద్దగా ఉంది కదా, పీకేసిరా.
సరే
పెద్దదే ఇచ్చేసాను.
ఏరు లోపల పోయింది. నేనే గుంజుదాం అనుకున్నా, ఏరు పోయింది
ఏరు ఉంటుందండి, ఏరు ఏరు ఉంటుందండి,
పర్వాలేదండి, పర్వాలేదు,
లోపటికి.
ఏరు ఉంటుందండి, పర్లేదు వచ్చేస్తుందండి.
ఏం కాదండి, పర్వాలేదు. ఆయన ప్యాకెట్ పెట్టుకోండి, ప్యాకెట్ పెట్టుకోండి, ప్యాకెట్ కింద నుంచి
వామ్మ మొక్క వామ్మ మొక్కలు లేపేస్తుంది ఏకంగా. చాలా పెద్ద పెద్ద.
కట్ చేసాను, లేకపోతే పర్వాలేదు.
అక్కడ వరకు
ఆ కవర్లో వేసుకో మమ్మీ.
ఇవే వంకాయలా?
కార్లో వేసేయకూడదా?
లాగేస్తుంది.
బలంగా పారేయండి.
పెట్టించాను.
ఫస్ట్ అయితే నిద్రిస్తుంది, తర్వాత మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది.
అవునా?
నిద్ర చెప్పే కదా.
కొంచెం పర్లేదు మీకు సిట్టింగ్ కదా. ఇప్పుడు ఏం పెద్ద
గనేరు చెట్లు రెండు కావాలి.
ఇవి వైట్ ఇమ్మంటారా రెడ్
పారిజాతం కావాలి ఒకటి. రెడ్ మనకు వాకి గేట్ దగ్గర పెట్టడానికి.
బాగుంటుందండి.
రెడ్ ఒకటి, అదొకటి పెడదాం.
వైట్ ఒకటి
రెండు సేమ్ పెడితే బాగుంటుందా?
రెడ్ సేమ్ అయితే కనిపిస్తుంది, అదొకటి ఇదొకటి కానీ
రెండు సేమ్ పెడదాం.
అది రెండు సేమ్ బాగుంటాయండి వైట్ కన్నా.
రెడ్ బాగుంది కదా, రెడ్ పెట్టద్దు.
సరే, రెండు రెడ్ తీసేసి.
పారిజాత ఒకటి
పారిజాతం ఒకటి కావాలి.
పార ఉంది కదండి, పార వచ్చి కొంత చేసి మీరు పెట్టండి. మీరు మాకు మళ్ళీ నాకు మళ్ళీ చేస్తారని మీరు మేడం గారు వాళ్ళు తడిచిపోయారంటే ఒంట్లో బాగాలేదు అన్నారు. సత్యబాబు మరి
అవును, మంచిగా అయిపోయింది.
చెప్పారండి. ఏ తామాడేసిందా ఎలా ఇంకా సంతోషంగానో వర్షం రాక రాక ఎంత వర్షం వచ్చేసిందో, వాటర్ ట్యాంకర్ పురమాయించుతారు అన్నది వర్షం వచ్చేసిందని తడిసిపోయారు పాపం, పిల్లలు కూడా తడిసిపోయారు ఆ
ఇది రెడ్ ముద్ద మందారం ఒకటి లేదా?
లేదండి.
రోజు.
రెడ్ లేదా? అయితే
తేలేదండి ఇంతమంది ఇందులో మొక్కలు తేడాకి వెళ్ళారు.
నందివర్ధనలు ఉన్నాయి, ముద్ద
నందివర్ధనం.
లక్ష యాభై వేలు అవుతుంది మళ్ళీ కిరాయి బాధ్యత
నందివర్ధన ఇమ్మంటారా?
ముద్ద
ఇచ్చుకుంటారండి. మళ్ళీ తేవాలండి అన్ని అయిపోయి కొన్ని కొన్ని ఈ ఇళ్ళలో పెట్టుకుని ఇండోర్లు అడుగుతున్నారండి. ఇండోర్లు గట్రా లేవండి.
చెట్టు చక్కగా ఉంది,
బాగానే ఉంది, బాగానే ఉంది. రెక్క బాగానే ఉంది.
బాగుంది. ఇది
ఎందుకంటే బ్రాంచ్ వచ్చి సైడ్ బ్రాంచ్ వచ్చింది.
రెండు మంది వచ్చారు దగ్గర బాధ్యత
ఆటోలో పెట్టేద్దాం.
మల్లి చెట్టు తీసుకున్నా ఒకటి,
ఇక్కడ ఉన్నాయండి.
కొండు మల్లి పెద్ద
మళ్ళీ చెట్టు పెట్టినావు కదా ఎవరి దగ్గర?
పెట్టలే.
మమ్మీ దగ్గర తీసుకొచ్చి ఎగురొచ్చింది అది.
పక్కన దగ్గర వస్తారండి, దగ్గర వస్తారా? దీనికి దగ్గరండి అక్కడ ప్లేస్ ఉందా?
ప్లేస్లోకి
ఆ ప్లేస్ ఏంటండి వెళ్ళండి, అక్కడికి వెళ్ళినప్పుడు కోసి తీసుకుందరు కానీ ఇంకా
ఏంటిది?
పూలండి
మళ్ళీ అట్లది పాతనే అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకుంది కానీ అంటే ఇంటి దగ్గర పాతరేమో అనుకుంటున్నానండి. మళ్ళీ అంటే ఇంటి దగ్గర
అక్కడే
గుండు మల్లె మొక్కలు స్మెల్ వస్తుందండి.
ఎక్కడేనండి? సరే అక్కడైనా పర్లేదు, ఏదో ఇప్పుడు మనం కదండి వాటర్ ఇప్పుడండి ఇప్పుడు అండి అయ్యో ఇప్పుడు వస్తే కుదరదండి, ఇద్దరు ఉండాలి.
మీరు వస్తారా ఇప్పుడు? మీరు మీరు వస్తారా? ఆ,
పార్కింగ్ ఇది రెండు ఉన్నాయండి.
పార్కింగ్ అండి మాకు తలపోటు అలా ఉంటే నాకు గొడవ
గుండు మల్లె
అవునవును, సరేలే.
లేకపోరండి. ఇక్కడేమో నాకు చూసుకోవాలండి, అక్కడేమో
ఏది గుండు మళ్ళీ?
ఆ,
లారీలు వస్తాయండి, రాస్తా ఉండాలండి.
నేను వచ్చేటప్పుడు అవి మొక్కలు తెస్తాను.
ఇదే మరి
సరే సత్యబాబు రావాలా?
ఆంధ్ర పోయిండు.
సత్యబాబు ఊరికి వెళ్ళిండా? ఆహా,
ఆయన వస్తే వీళ్ళిద్దరిలో ఇక్కడ ఉంటే నేను ఎవరినొకరు ఇద్దరు కూలీలు మొన్న వచ్చారు కదండి, వాళ్ళు వేస్తానన్నారండి.
ఇది తీసుకున్నా.
వాళ్ళని సత్యబాబు ఫోన్ చేసి అందులో మంచి వాళ్ళు ఇద్దరు రమ్మని వేయాలండి. మొన్న వచ్చారు కదండి మనకి గుంతలు దీనికి.
అవును, ఈరోజు పొద్దున మా ఇంట్లో చెట్టు తెచ్చినా కదా, మునగ చెట్టు, అది వామాకు. ఇంకొస్తూ వస్తూ వాటితో పాటు చాలా తెచ్చిన. ఇదేమో ఈ ఫ్లవర్స్, ఇది గేట్ దగ్గర స్టార్టింగ్ పెట్టాము. ఇట్లా గేట్ పైకి తీగలాగా వస్తుంది అది. పైన ఇట్లా పెట్టేసామంటే కమాన్ లాగా అల్లి చేద్దామని చెప్పి అది తెచ్చినాము. అయితే ఇక్కడ రాళ్ళు ఉన్నాయని కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు గుణపంతో మనిషితో తీపిచ్చినాం అనమాట. అప్పుడు జేసీబీతో తీపిచ్చినాం కదా, గుణపంతో తీపిచ్చినాము. ఇక్కడ చెట్టుకు సరిపడా వెళ్ళింది. ఇక్కడ ఒక గన్నేరు చెట్టు, ఇక్కడ ఒక గన్నేరు చెట్టు. చెప్పినా కదా రా రాయి పైన మొత్తము వినాయకుడిది శిల రాయితో చేసే విగ్రహం ఉంటుంది కదా, ఇక్కడ పెట్టాలి. ఇక్కడ ఒక మంచి స్పాట్ లాగా ఏమో ఏమంటారు డెకరేషన్ స్పాట్ లాగా తయారు చేద్దామని. ఇంకా గన్నేరు చెట్లు ఇక్కడ పెట్టేసినాం. ఈ లైన్స్ కానీ దేనికి కానీ డిస్టర్బ్ అవ్వాలి అస్సలు. ఇంకోటి నేను నిన్న వీడియోలో పులిసినిమ్మ చెట్లు ఐదు అని చెప్పినా కదా, పులిసినిమ్మ ఐదు, గజనిమ్మ ఒకటి, అదే దబ్బనిమ్మ అన్నారు ఎవరో. అట్లనే స్వీట్ నిమ్మ చిన్న చిన్న పొట్టుతో సహా తినేస్తాం కదా, ఆ నిమ్మ ఒకటి, సీని నిమ్మ ఒకటి, అన్ని రకాలన్నమాట. అయితే ఇక్కడ నేను తీపిచ్చింది మళ్ళీ పూడిపిచ్చేసిన ఇక్కడ చెట్టు వద్దులే అనేసి, ఎందుకంటే పూల చెట్టు పెడదామనే పారిజాత తెచ్చి పారిజాత చెట్టు తెచ్చి పెట్టినాము. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి చెట్టు అనుకున్నాం కదా, కాబట్టి ఇక్కడ చెట్టు వచ్చి పారిజాతం పూలు కింద పడ్డాయే పెట్టాలి దేవుడికి అని అంటుంటారు కదా, పూలు ఇక్కడ పడుతుంటే ఇక్కడ అమ్మవారికి మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి లెమన్ గ్రాస్. ఈ గ్రాస్ అంతా ఇక్కడ వచ్చేసింది అనుకోండి మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి నందివర్ధనం పువ్వు. పూల చెట్లు మాత్రం ఇక్కడ పెట్టేసినాం, ఈరోజు తీసుకొచ్చినాం ఇవి.
అట్లే కరివేపాకు తెచ్చినాము. కరివేపాకు చెట్టు ఇట్లా ఇక్కడ మేము ఇల్లు అనుకున్నాం కదా, ఇంక ఇక్కడి నుంచి అందుబాటులో ఉండేటట్టు. ఈ మధ్యలో ఏమి డిస్టర్బెన్స్ డిస్టర్బ్ చేయాలి, అన్ని లైన్ ప్రకారం ఉన్నాయి. ఇల్లు తర్వాత ఇక్కడి నుంచి బోరు వరకు మాత్రం ఎక్స్ట్రా మిడిల్ మిడిల్ పెట్టి పెట్టాము చెట్లు. ఇవన్నీ చిన్నవి కదా. కరివేపాకు చెట్టు ఒకటి పెట్టినాం. ఇది వచ్చేసి మసాలా ఆకు అంటారు కదా, బిర్యానీలో అది వేసే ఆకు. ఇంకా ఇంట్లోంచి ఇట్లా అందుకోవడానికి అక్కడ కరివేపాకు చెట్టు, ఇక్కడ మసాలా ఆకు. మస్తు బగారాన్నంలో వేస్తే మస్తు వాసన వస్తుంది. ఇదేమో ఇంటి నుంచి తెచ్చిన వామాకు ఇక్కడ పెట్టేసిన కింద, దానికి డ్రిప్ కూడా పెట్టిండు మా బాబు. ఇక్కడేమో మనీ ప్లాంట్, మా ఇంటి దగ్గర పెద్ద ఆకుల మనీ ప్లాంట్ ఉండే, వాళ్ళ ఇంటి నుంచి తెచ్చిపెట్టాం. ఇది చాలా రేర్ మనీ ప్లాంట్. ఇంత పెద్ద ఇస్త్రాకు లెక్క వస్తుంది ఆకులు. అది చివర ఈ ఆపు చెట్టు అల్లిద్దామని చెప్పి అది తెచ్చి ఇక్కడ పెట్టినాము. ఇది వచ్చేసి మునగ చెట్టు చూపెట్టినా కదా, మా ఇంట్లో మునగ చెట్టు మా ల్యాండ్లోకి వచ్చి కూర్చుంది. ఈసారి ఎన్ని కాయలు దించుతుందో చూడాలి ఇక. ఎంత బాగుంది కదా. అంటే ఇటు పెడితే ఇంటికి ఎదురుగా ఉండద్దు కదా, సో పక్కకి ఈ ఎక్స్ట్రా చెట్లు ఎక్స్ట్రా పక్కకు పెట్టామన్నమాట. ఇంకోటి మల్లి చెట్టు తీసుకొచ్చిన, మల్లి చెట్టు తెచ్చిపెట్టిన, ఎందుకంటే పూలు అది ఉండాలి కదా దానికోసం. ముద్ద మందారం అడిగిన, ఎర్ర మందారం ముద్ద మందారం అవి అవి లేవంట. ఇది లాస్ట్ టైం పెట్టినా ఇది చచ్చిపోలే, కొంచెం ఉంది పచ్చిగానే ఇగుర్లు వస్తుంది, అందుకే ఇది వదిలేసి ఆ పక్క పెట్టిన. ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్ది అదేంటిది డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్,
ఇది ఊరి నుంచి తెచ్చినుండే నా బిడ్డ, అయితే మా బాబు మొన్న పెట్టేసిండే. ఇది వచ్చేసి అది మలబెర్రీ, అప్పుడు నేను పెట్టినా కదా, అది చచ్చిపోయింది అనుకున్నా, మొన్న వర్షాలకి ఇది కూడా ఎగురు వచ్చేసింది.
మల్బెర్రీ.
ఇది వచ్చేసి మీకు తెలిసిందే, చాలామంది కామెంట్ చేశారు చెప్పులతోని పెట్టచ్చా అని. ఇక్కడ చూడండి, ఇవన్నీ గుల్లలు ఎట్లంటే మొత్తం కత్తుల్లాగా ఉన్నాయి. సో వేసుకుని అయితే పెట్టినా పెట్టద్దేమో, అది సమర్థించను నేను. ఏమైంది ఇది, ఏదో చీడపట్టినట్టుంది నాన్న.
ఆకంతా తినేసింది పురుగు.
అదే కదా, ఏంది మొత్తం ఆకులు తినేసింది. ఇప్పుడే చూస్తున్నా తులసి చెట్టు, ఇంకా దానికి కూడా ఏమి రోగాలు ఏమి ఉంటుంది. అయితే గోరింటాకు చెట్టు తెచ్చిపెట్టిన, గోరింటాకు చెట్టు కూడా అంటే మన ల్యాండ్లో ఇది ఉంది ఇది లేదు అని చెప్పుకోవద్దు అసలు. గోరింటాకు చెట్టు ఇది ఇక్కడ అయితే బాగా ట్యాంక్ దగ్గర బాగా ఇట్లా అయిపోతుంది కదా, ఇక్కడ కొంచెం ప్లేస్ తక్కువ ఉంది, ఇక్కడ అయితే బాగుంటుంది అని చెప్పి ఇది. ఇంకా అరటి చెట్లు మొన్న మా బాబు చక్కెరకేళి ఒకటి తెచ్చిపెట్టి ఉండే కదా, ఈరోజు ఇంకా మిగతావి కూడా ఫుల్ఫిల్ చేసేసినాం. నార్మల్ అరటి, బొంత అరటి, అదే వంట, అది బొంతటికాయలు వంటవి, మిగతావి ఈరోజు పట్టుకొచ్చినాం. మొన్న మా బాబు ఇది పెట్టినుండే, అయితే ఈరోజు ఇది ఇగో అవి ఇవి ఇవి చివరి పెట్టేసినాం అనమాట. మనకి మన చెట్లకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అన్నీ. మొన్న నేను మా బాబుతో మాట్లాడుతూ ఇది చెప్పలే, నిమ్మ నేను చెప్పినా కదా, ఈడ కర్బూజా చెట్టు ఉంటే ఈడ కూడా పాతి తీసి పెట్టిండు. ఆ నాలుగైదు బిందెలు వచ్చినాయి. ఇది మొత్తం వాలిపోయినండి ఇట్లుంది. మళ్ళీ ఈ పక్క గట్టి కర్ర ఇట్లా కట్టించేసినాము. ఇది పొడి చెట్టు ఇట్లా వచ్చేసింది. మాకు సీతాఫలము ఇందులో వస్తుండే, సరే ఎందుకు వాటిని ఇట్లా చేయాలని చెప్పేసి కొంచెం క్లీన్ చేసిండు మా సారు. వర్షం పడ్డా కూడా మంచిది అవుతుందని. అయితే మా బాబుకేమో ఎప్పుడు ఎదురు బొంగులు పెట్టుకోవాలి మమ్మీ, మంచిగా ఉంటాయి, ఆ చివర బాగుంటాయి కదా అని చెప్పి ఈరోజు ఆడ చూడగానే తెద్దామన్నాడు. సర్లే అని చెప్పి మూడు రకాల ఎదురు బొంగులు. ఇది వచ్చేసి మంచి కొద్దిగా రెండు వందల ఫీట్ల వరకు పోతుందంట, ఇక్కడిక్కడే కుదురైపోతుందంట. సరే చివరి వరకు చివర్లో పెడితే మంచిగా ఉంటుంది కదా, రేపు మన ల్యాండ్లోకి ఏమన్నా మొక్కలు కావాలా, అది వాటికి కావాలన్నా ఇట్లా ల్యాండ్లో మారేడు చెట్టు పెడితే చాలా మంచిదని చెప్పి మన వాళ్ళు కొందరు కామెంట్ చేశారు. ఇది మారేడు చెట్టే, బిలవపత్రం అంటే మారేడునంట. ఇది ఇంకొక ఎదురు కిందికే వస్తుంది. ఇగో ఇట్లా డిజైన్ బొంగులు, బొంగులు కూడా ఉబ్బులు ఉబ్బులుగా ఇట్లా ఉబ్బుగా, మళ్ళీ ఇట్లా, మళ్ళీ ఇట్లా ఉబ్బుగా ఇట్లా, అంటే డిజైన్గా వస్తుందంట. ఏందో అన్ని రకరకాలుగా కనిపెట్టేస్తారు. అందుకోసం అదొకటి, ఆ చివర ఒకటి, ఈ చివర ఒకటి, వీటికి రెండు మధ్యలో, వాటి మధ్యలో, వాటి మధ్యలో, అంతే. ఇప్పుడైతే ఇంకా ఫుల్ఫిల్, ఇంకా ఏం చెట్టు లేదు అనేది లేదు. బాదాం చెట్టు ఒక్కటి మిస్ అయింది. బాదాం చెట్టు పెట్టడానికి ఇంకా ప్లేస్ కూడా లేదు. అన్నీ అట్లా సెట్ చేసేసాం మొత్తం. ఇంకా మా షార్ట్లో కూడా చెప్పినా కదా, మామూలుగా బోర్లు నేను ఒకటే చెప్పిన, నీళ్ళ సంపులో ఒక బోరు ఫిట్ చేయించినాము, మళ్ళా నార్మల్ బోర్ ఒకటి. ఇంకా ఏమో చెప్తా ఉన్నాను, ఇంకేమైనా ఉన్నాయా?
అంతే.
పైప్ ఏనా అంటే డ్రిప్ పైప్ కానీ ఇగో ఇట్లా చేసిండు. ఇటు రెండు చెట్లే కదా, ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టింది బాగానే బాగా వస్తాయి.
వేప చెట్టు వచ్చినట్టుందా మేడం?
మొత్తం ఆ చెట్లు యాప చెట్టు కింద అన్ని కాయలు పడి అన్ని మొలకలే. దానికి ఒక డ్రిప్ పెట్టేసి నన్ను అక్కడ ఉన్నాయా గోబీలో?
ఉంది.
అది ఒకటి కూర్చేస్తే అయిపోయాయి చాలా. ఇవి అక్కడ ఒక చెట్టు ఉంది నాన్న, దానికి ఎట్లా పోయాలని ఏమో నీళ్ళు. కరివేపాకు చెట్టు ఒకటి, అది వామాకు పట్టాలి అంతే.
కరివేపాకు డ్రిప్ పెట్టినాం. పట్టాలి.
దీనికి బంద్ చే దీనికి బంద్ చేసి ఇంకా ఇక మేము తిన్న గిన్నెలు, ఇగో డబ్బాలు, ఉయ్యాలు నేనే చూపిస్తున్నా మా బాబుకి చెప్పకుండా. ఎంత ఆనందమో మా ల్యాండ్లో ఇట్లా తిరుగుతుంటే, ఇట్లా బర్డ్స్ వచ్చి. అయినా ఎక్కడ చూసినా బొంత పురుగులే కనపడుతున్నాయి చూడండి. అది అది వస్తుంది నా దోస్తు. నేను వచ్చినప్పుడల్లా పక్కా వస్తుంది. ఇగో ఇది వచ్చేసి అదేంటిది కొత్తిమీర అవి వేయడానికి తెచ్చినాం. లైట్ పడ్డది. ఏంది డప్పు డప్పు అంటుంది? కెమెరాలో కనిపిస్తుంది, న్యాచురల్గా కనిపిస్తలేదు. కళ్ళకు సైట్ వచ్చేసినట్టుంది. బాయ్ చెప్తా ఒకసారి చూపి. ఓకే ఓకే ఆడ పెట్టినాలే. అయితే ఇంకా టూ త్రీ డేస్ రాను, టూ త్రీ డేస్ చూపెట్టను. ఈరోజు చూపెట్టినట్టు అన్నీ బాగా చూడండి మళ్ళీ, సరేనా? బాయ్.